గ్యాస్ట్రిక్, అలాగే కడుపులో మంట, తిన్నది అరగకపోవడము, తేనుపులు రావడము, అలాగే మలబద్ధకము, మోషన్ ఫ్రీగా కాకపోవడం వంటి సమస్యకి దివ్య ఔషధాన్ని మళ్ళీ కొంతమంది అడగడం వల్ల తయారు చేసి పంపిస్తున్నాము, నవరత్న సంజీవని. మరి దీనికోసం అయితే మాత్రం ఇప్పటికే చాలామంది అడుగుతూ ఉన్నారు. కొద్ది కొద్ది మందికి మాత్రమే మేము తయారు చేసి పంపిస్తూ ఉన్నాము. ఒకసారి నేను తయారు చేసిన బ్యాచ్లో నలుగురికి మాత్రమే తయారవుతుంది. కాబట్టి కొంచెం ఆలస్యం అవుతున్నందుకు క్షమించగలరు. అలాగే ఇందులో ఉండే దివ్య ఔషధాలు ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం, పొట్టను శుభ్రం చేయడం, అలా గ్యాస్ట్రిక్, ఇప్పుడు చాలామంది అడుగుతున్న సమస్య గ్యాస్ట్రిక్ సమస్యకి దానికి కూడా ఇది దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. దీన్ని నవరత్న సంజీవని అంటాము. మరి ఇది మీకు కావాలి అనుకుంటే కనుక మేమే తయారు చేసి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తయారు చేసి పంపిస్తాము. ఇక్కడ స్క్రీన్పై ఇచ్చిన నంబర్లకి, మా నంబర్లకి పూర్తి వివరాల కోసం ఎలా సంప్రదించాలి, ఎప్పుడు పంపిస్తాం, ఎలా పంపిస్తాము, ఎలా మీ దగ్గర చేరుతుందనే పూర్తి వివరాలన్నీ కూడా మా వాళ్ళు మీకు వివరించి మరీ చెప్తారు. కాబట్టి ఇక్కడ ఇచ్చిన నంబర్లకి మాత్రమే మమ్మల్ని సంప్రదించగలరు. నేను ప్రదీప్ వానపల్లి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.